కుమ్రంభీం జిల్లా కేంద్రంలో గల కొమ్రంభీం అడా ప్రాజెక్ట్ జిల్లా కేంద్రానికి కూతవేట దూరంలో ఉంది. ఈ యొక్క ప్రాజెక్ట్ పరిసరాల్ని అభివృద్ధి చేసే దిశలో భాగంగా, అంటే ఇది ఒక పర్యటక కేంద్రం చేస్తామని ప్రభుత్వం చెప్పింది. ఆ సందర్భంలో ఇక్కడ బోటింగ్ కూడా తీసుకువచ్చి ఏర్పాటు చేసింది. ఆ బోటింగ్ కూడా కొన్ని రోజులు ప్రజలు, పర్యాటకులు వచ్చిన సందర్భంలోనే కానీ వారం నడిస్తే వారం గ్యాప్ ఇవ్వడం వల్ల ఆ బోటింగ్ కూడా ఒక విగ్రహంలా ఉండిపోయింది. అదేవిధంగా లేక్ వ్యూ రెస్టారెంట్ అడాలో రోడ్ పైననే లేక్ వ్యూ రెస్టారెంట్ని మంత్రి సీతక్క గారు ప్రారంభించారు. కానీ నేటి వరకు ఆ తలుపులు తీసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఏదైతే వెనుకబడిన జిల్లా పర్యాటకంగా అభివృద్ధి చేయాలంటే తప్పకుండా ఏదైతే కొమ్రంభీం ప్రాజెక్టులో బోటింగ్ కానీ, అదేవిధంగా లేక్ వ్యూ రెస్టారెంట్ కానీ ఈ ప్రజలకు, పర్యాటకులకు అందుబాటులో తీసుకొస్తేనే అభివృద్ధి చెందుతుందని మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి ఇవి అన్నిటికీ ప్రజలు అందుబాటులో తీసుకురావాలని కోరుతా ఉన్నాం.